ఇంకైతే ఇందులోకి టమోటాలు, ఎర్రగడ్డలు, మిరపకాయలు ఉన్నాయి కదా, అవి తరిగేయాలి. హాయ్ అండి, welcome to my channel SS Sandhya vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలనేసి అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజైతే నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటికాడే ఉంటున్నాను అనమాట. ఇంటికాడే ఉండేసి ఈరోజు ఏం కూర చేద్దాం అనేసి అనుకుంటున్నానంటే పప్పాకు, అందులోకి పప్పు వేసి బాగా మెదుపుకుంటే బాగుంటుంది కదా, సో అది చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మా స్టైల్లో మేము ఎలా చేస్తాము మా ఊరు పద్ధతిలో అనేది అయితే చెప్తాను, చూపిస్తానండి. ఇంకా ఈ పప్పాకు వచ్చేసి మేము ఎక్కడ తీసుకోలేదు, మా సినమ్మ మేకల కాడికి పోతూ ఉంటుంది అనమాట. అక్కడ పొలం గట్ల మీద మేపుతూ ఉంటుంది. మేపుతూ ఉండే కాడికి తనకి పప్పాకు కనిపించింది అనమాట మా సినమ్మకి. నేను అడగతా ఉన్నాను, ఎక్కడన్నా కయ్యాల్లో పప్పాకు ఉంటే చూడమా అనేసి అని చెప్తే తను కోసుకొచ్చి నాకు ఇచ్చింది. నిన్న కోసుకొచ్చి ఇచ్చింది అనమాట. సో అది ఈరోజు ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి మా అమ్మోళ్ళ ఇంటికాడ ఈరోజు చేస్తున్నాను పప్పాకు. సో అది చెప్పాను కదా ఎలా చేస్తున్నాను అనేది అయితే మా ఊరు పద్ధతిలో మా స్టైల్లో మేము ఎలా చేస్తున్నాం అనేది అయితే చూసేయండి. సో ఇంకా మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వచ్చేసి పప్పు ఆకు అనమాట. మా పాప కోసము అన్నం చేస్తున్నానండి. ఇది ఇందులో ఏమేమి వేసానంటే పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు కొంచెము అన్నం వేసి ఉడకపెడుతున్నాను తనకి మధ్యాహ్నానికి అన్నం పెట్టేదానికి. చూడండి, ఇలా పెడితే పిల్లలు తొందరగా హెల్తీగా కొంచెం లావు వస్తారంట కదా, అందుకనేసి ఇలా ట్రై చేస్తున్నాను. మా ఊర్లో వాళ్ళు చెప్పారు, అంటే మా పాప చూడటానికి కొంచెం సన్నగా ఉంటుంది. చాలాసార్లు మీరు కూడా చూస్తుంటారు కదా, సో అందువల్ల తన కోసమని రెడీ చేస్తున్నాను. ఇంకైతే ఇందులోకి టమోటాలు, ఎర్రగడ్డలు, మిరపకాయలు ఉన్నాయి కదా, అవి తరిగేయాలి. నేనైతే ఆకు పప్పు అయితే కడిగి పెట్టేసుకున్నాను మధ్యాహ్నానికి, అంటే ఇదే నైట్కి కూడా. 2 టమోటాలు, ఒక ఉల్లిపాయ, 4 మిరపకాయలు తీసుకున్నానండి. ఇవే వేయాలి. మిరపకాయలు తక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే మా పాపకు కూడా పెట్టాలి కాబట్టి కారం లేకుండా ఉంటుంది అనేసి ఒక 4 మిరపకాయలే వేసుకున్నాను అనమాట తన కోసం అయితే.
చూసా కదా, ఇంక ఇవి తరుక్కోవాలి.
పప్పాకు పప్పు మెదిపేది చూపిద్దాం అనేసి అనుకున్నాను, కానీ
ఆకు పప్పు అయితే కూడా ఉడికిపోయిందండి చూడండి. ఇంకా మెనిపేసి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇది తిరంబాత్ చేసుకోవాలి. అంటే నూనె పోసి ఆ పప్పాకు పప్పు పెసరపప్పు దాంట్లోకి తాలింపుగా కాకరకాయలు అయితే చేసుకుందాం అనేసి అనుకుంటున్నా. ఇవి పొద్దునే కోసుకొచ్చినాము, బాగా వచ్చేస్తున్నాయి కాబట్టి కోసుకొచ్చేస్తున్నాము. ఇంకా ఈ తాలింపుకైతే బాగుంటాయి కదా చెప్పేసి కాకరకాయ తాలింపు చేస్తున్నాను. ఇంకా పప్పాకు ఆకైతే మెనిపేసుకున్నాను. ఇంకా దీన్ని తిరంబా చేయాలి. ఇవి తరిగి పెట్టుకోవాలన్నమాట.
వంట అయితే ఇప్పుడు అయిందండి. ఇప్పుడు తినాలి నేను. ఇదండి పప్పు, పప్పాకు పప్పు వేసి పెట్టుకున్నా. ఇంకా కాకరకాయలు కూడా తాలింపు చేసేసుకున్నాను. స్మెల్ అయితే అదిరిపోయింది మళ్ళీ.
అసలు ఏమన్నా చెప్పాలన్నా పప్పాకు పప్పు వేసుకొని బాగా మెదపేసుకొని తింటా ఉంటే అన్నం వేసుకొని అసలు నంచుకొని ఏం అవసరం లేదు. ఉత్తి ఆకే అదే ఉత్తు పప్పాకు ఇలాగే అయినా కూడా తినేయచ్చు అనమాట. అంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది.
సో చూసారు కదా అండి, పొద్దునైతే పప్పాకు అందులోకి పప్పు ఎలా చేసుకున్నాను అనేది అయితే. సో దాంట్లోకి నంచుకొని అయితే కాకరకాయ కూడా చేశాను, చాలా బాగుంది. తింటా ఉంటే తిందామా అనిపించింది. ఇంకా మా ఆయన టేస్ట్ చేసి చెప్పుంటే ఇంకా చెప్పలేము అసలు, అలా చెప్పుంటాడు. ఎందుకంటే చాలా బాగా వచ్చిందనమాట. సో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకుంటుంటే వెళ్ళి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పప్పాకు అయితే. నేనైతే ఇంకా పొలం దగ్గరికి వచ్చానండి, ఎందుకంటే పొలం దగ్గర ఆడ నీళ్ళు వేయాలి కదా కైలకి, అందువల్ల వచ్చాను. వచ్చి ఇంకా నీళ్ళు వేసేసి ఇంటికి వెళ్ళి మా పాపకి నీళ్ళు కాసి పోసుకోవాలన్నమాట. తనకి పోసి తను రెడీ కూడా చేయాలి. సో ఇంకా మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరొక మంచి లైక్ అయితే మళ్ళీ కలుసుకుందామండి. బాయ్.